అందరికీ నమస్కారం. నా పేరు రమ. నీ ప్రేమ కోసం ఎనభై ఒకటో భాగం. రచయిత శ్వేత సాయి గారు. లేదు వదలను, నాకు అది కావాలి, కానీ నేను వేరే రూట్ నుండి వెళ్తానంటాడు. ఎలా అంటుంది ప్రీతి. చూడు నువ్వే అంటాడు. ఇంకా అందరూ ఒక్కొక్కరిగా వెళ్ళిపోతారు. అందరూ కాసేపు రెస్ట్ తీసుకొని నైట్కి రెడీ అవ్వాలి కదా అని అంటారు సుమిత్ర గారు. అనుని అక్కడే ఉండమని మధు గొడవ చేస్తుంది. మధు బలవంతం మీద అను రేవతి అక్కడే ఉంటారు. సూర్య ప్రీతిని తీసుకుని వెళ్తూ ఒక పక్కన కారాపి, ప్రీతి ఎందుకు ఇదంతా చేస్తున్నావు? నాతో కలిసి రావడం తిరగడం ఇవన్నీ నీకు ఓకేనా ప్రీతి అని అంటాడు సూర్య. అయ్యో సూర్య, నాకేం ఇబ్బంది లేదు, నేను బాగానే ఉన్నానన్నది కరెక్టే. నా కోసం నువ్వు నా దగ్గర నటిస్తావు కానీ హ్యాపీగా ఉండలేవు. దివ్యని నీ కరెక్ట్. నేను నిన్ను దివ్యని కలపాలని అనుకుంటున్నాను. దానికోసమే నా దగ్గర ఒక ప్లాన్ ఉంది. నేను నీ పక్కన ఉంటే తను జెలసీ ఫీల్ అవుతుంది. ఇంకా జెలసీ ఫీల్ అయ్యేలా చేద్దాం, అప్పుడు తను ఎక్స్ప్రెస్ చేస్తుంది తన ప్రేమని చూద్దాం అంటుంది ప్రీతి. నీకు ఓకేనా అని అంటాడు. నాకు డబుల్ ఓకే, నాకేమి ఇబ్బంది లేదంటుంది. నిజంగానే కదా అంటాడు సూర్య. ఆ నిజమే సూర్య అంటుంది ప్రీతి. సూర్య ప్రేమ అంటే అన్నీ మ్యాచ్ అయితే చాలనుకున్నా, అలాగే చాలా కాలిక్యులేషన్స్ వేసుకున్నా, కానీ ప్రేమ ఇక్కడ ఉండాలని హార్ట్ మీద వేలుపెట్టి చూపిస్తుంది. అది నీకు దివ్య మీద, దివ్యకి నీ మీద లెక్కలేనంత ఉంది. నా కోసం కూడా నేను ఎప్పుడూ ఏది మానలేదు, నేను మార్పును నీ కోసం ట్రెడిషనల్గా ఉండలేకపోయాను. కానీ దివ్య నీ కోసం తను ఒక అనులా మారిపోయింది. తనని తాను మర్చిపోయింది. నీ కోసం నీ కోసం చాలానే చేసింది. అవన్నీ ప్రేమను తెలిసాక కూడా నాకు దివ్య మీద కూడా గౌరవం పెరిగింది. తనని మార్చేసి పెళ్లి చేసుకో సూర్య అని అంటే ప్రీతి చాలా thanks, ఇంతగా నన్ను అర్థం చేసుకున్నాను కదంటాడు సూర్య. ప్రీతి నవ్వుతుంది. ఓకే అనుకుని ప్రీతిని వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేసి రెడీ అయ్యాక కాల్ చేయి, ఈవినింగ్ వచ్చి పిక్ చేసుకుంటానంటాడు సూర్య. అలాగే బాయ్ అంటుంది ప్రీతి. కార్తీక్ వెళ్ళిపోయిన తర్వాత సుమిత్ర గారు అక్కడికి వచ్చి దివ్య విషయం అర్థమై దివ్య ఏమైందంటే స్పీడ్గా వస్తున్న కన్నీళ్ళను తుడిచి ఏం లేదత్తయ్య అంటుంది. నా మీద కోపమా, ఏం మాట్లాడవా అంటే లేదత్తయ్య అలా ఏం లేదు, అక్క బాగుంటే చాలు, నాకుంటే సరే వదిలే, నీకేమైంది, ప్రేమ ఉన్నప్పుడు చెప్పాలి కదా, అవకాశం పద్దాక రాదని అంటారు. నాకెవరి మీద ప్రేమ లేదు, రాదు అంటుంది దివ్య. ఎందుకు దివ్య, అను గురించి నీకు తెలియదా? అను నీ కోసం ఏదైనా చేస్తుంది, నీ కోసం పెళ్ళే మార్చుకుంది. సూర్య కోసం తనకి పెళ్లి చేయాలనుకుంటే అంటే మీ ఇద్దరు బాగుండాలని కదా తను కోరుకుంటోంది. అలాంటిది నీకు సూర్య అంటే ఇష్టం ఉంటే వెంటనే పెళ్లి చేస్తుంది కదా, ఇంత పిచ్చిగా ఎందుకు ఆలోచిస్తున్నావు? మీ అక్క నీ కోసం ఏదైనా చేస్తుంది. అవును అన్నీ నా కోసం చేస్తుంది అత్తయ్య, అదే నా బాధ. అక్క నా కోసం సూర్య నాకు ఇచ్చి పెళ్లి చేస్తుంది, కానీ తర్వాత సూర్యకి అక్కకి ఇబ్బంది కదా అత్తయ్య అంటుంది. దివ్య ఏం మాట్లాడుతున్నావు, ఇబ్బంది అంటే ఇక్కడ తను ప్రతి ఫంక్షన్కి సూర్యని ఎందుకు పిలుస్తుంది, అలాగే సూర్య కూడా ఎందుకు వస్తాడు? ఇబ్బందిగా ఫీల్ అయితే చెప్పు అంతే కదా అని ఆలోచనలో పడుతుంది. అవేం ఆలోచించకు, ముందు నీ మనసు ఏం చెప్తుందో అది ఆలోచించు. ప్రేమను కోల్పోయాక ఎంత రమ్మన్నా రాదు. అలాగే ఒకసారి ఒక మనిషి బాధ పెట్టాక తన మనసు విరిగిపోయాక నువ్వెన్ని చెప్పినా వినదు. క్షమాపణకు కూడా సమయం దాటిపోతుంది. ఆలోచించి నిర్ణయం తీసుకో దివ్య అని అంటారు. ఆవేశంతో ఆలోచన లేకుండా మేము రాహుల్ని కోల్పోయాం. ఒక కొడుకు విషయంలో తప్పు జరిగింది. శ్వేత విషయంలో మేము రాహుల్ లాగే నమ్మకంతో ఉంటే కనీసం వాడు మాతో ఉండేవాడు. శ్వేత కూడా మా దగ్గరికి వచ్చేది. ఇద్దరిని కోల్పోయామని బాధపడతారు. అత్తయ్య ప్లీజ్ బాధపడకండని ఓదారుస్తుంది దివ్య. ఇంకా వదిలేయ్ దివ్య. దివ్య ఇవన్నీ అనుకి మాత్రం తెలియనివ్వకని వెళ్తారు సుమిత్ర గారు. దివ్య ఆలోచనలో పడుతుంది. అక్క ఓకే కానీ నాన్న సూర్యతో అక్క పెళ్ళికే ఒప్పుకొని నాన్న నా పెళ్ళికి ఒప్పుకుంటారని ఆలోచిస్తుంది. అక్కని పెళ్లి చేసుకుంటానని ఇప్పుడు నన్ను చేసుకోబోతున్నాడంటే అసలు ఒప్పుకోరు కదా. ఏం చేయాలని ఆలోచిస్తుంది. ఇంటికి వెళ్ళిన రామ్మూర్తి గారు కూడా ఆలోచనలో పడతారు. అక్కడ జరిగినవన్నీ గుర్తొస్తుంటే ఆయన ఒక తండ్రిగా భర్తగా ఓడిపోయినట్టు అనిపిస్తుంది. అక్కడ ఎంతమంది పిల్లలకు నవ్వునిస్తున్న మధు అనుని చూస్తుంటే చాలా గర్వంగా ఉన్న అనుకి తండ్రిగా ఏమీ చేయలేకపోయినా ఆయన అసమర్థత ఆయన వెకిరిస్తూ ఉంది. కనీసం తండ్రి ప్రేమని కూడా ఇవ్వలేదని బాధపడతారు. అందరూ మెచ్చుకున్న మాటలు ఆయనకు వినిపిస్తుంటాయి. కార్తీక్ దివ్యని ఇంట్లో దింపి అరుణ, హరిప్రసాద్, సుమిత్ర గారిని తీసుకొని ఇంటికి వెళ్తాడు. వాళ్ళని రెడీ అవ్వమని తను ఆశ్రమానికి వెళ్ళిపోతాడు. అనుని ఒక సెకండ్ కూడా మిస్ అవ్వడం కార్తీక్కి అసలు ఇష్టం లేదు. ఇంటికి వెళ్ళిన దివ్య రామూర్తి గారి దగ్గరికి వెళ్ళి ఏంటి నాన్న అలా ఉన్నారు అని అడుగుతుంది. ఏం లేదు, కాస్త అలసటగా ఉందంటారు ఆయన. ఈరోజు టాబ్లెట్స్ వేసుకున్నారా అని అడుగుతుంది దివ్య. లేదు దివ్య అని అంటే వెళ్ళి టాబ్లెట్స్ తెస్తుంది. అవి అయిపోయి ఉంటాయి. నాన్న నాకు చెప్పలేదేంటి? ఛ నేను చూసుకోలేదు, ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తానని వెళ్తుంది. బాధపడాలో అర్థం చేసుకోవాలో తెలియని స్థితిలో పడతారు. లక్ష్మి గారు వచ్చి ఆయన భుజం మీద చేయి వేసి ఏమైందండి అంటుంది. పక్కనే ఉండి ప్రేమగా చూస్తున్న కూతుర్లను పక్కకు నెట్టేసి కొడుకులు కొడుకులని ఎంతగా ఆరాటపడ్డాను నేను, మూర్ఖుణ్ణి అంటారు. ఇప్పటికైనా వాళ్ళని అర్థం చేసుకున్నారు, అది చాలండి అంటుంది లక్ష్మి గారు. దివ్య మాత్రం సుమిత్ర గారు కార్తీక్ చెప్పింది నిజమే కదా అని ఆలోచిస్తుంది. కానీ వాళ్ళ నాన్నని ఎలా ఒప్పించాలో తనకు అర్థం కాదు. అదే ఆలోచనలో పడి చూసుకోకుండా రోడ్డు క్రాస్ చేస్తుంటుంది. ఒక పెద్ద లారీ వచ్చి తనకు తగలబోయి అలా తలెత్తి చూసేలోపే ఎవరో తనని చేయి పట్టి లాగుతారు. పక్కన పడుతుంది. దివ్య లేచి చూసేసరికి ఎవరో తనని తిడుతుంటారు. పిచ్చా నీకు, ఆ పరధ్యానం ఏంటి? ప్రాణం విలువ తెలియదా? అంతగా ఆలోచిస్తూ రోడ్డు మీదకి ఎందుకు వచ్చావు? అయినా నీకోసం కాకపోయినా నీ వాళ్ళ గురించైనా ఆలోచించావా అని వరుసగా తిడుతూ ఉంటుందో అమ్మాయి. తిడుతున్న తన కళ్ళల్లో కోపం కన్నా ఎక్కువగా కన్సర్న్, ప్రేమ కనిపిస్తుంది. ఎందుకో తనని అలాగే చూస్తుంటుంది దివ్య. అలా కాదండి, ఏదో ఆలోచిస్తూ అలా వెళ్తున్నాను, చూసుకోలేదు నిజంగా అంటుంది. సరే పక్కన షాప్లోకి తీసుకుని వెళ్ళి కూర్చో అని వాటర్ ఇస్తుంది. వాటర్ తాగి నేను బాగానే ఉన్నాను, చాలా thanks అండి అని అంటుంది. నా పేరు దివ్య, మీ పేరని అడుగుతుంది. నా పేరు శ్వేత అంటుంది తను. సరే అని కాసేపు మాట్లాడుకుని ఏమైంది, ఎందుకు ఈ పరధ్యానం, లవ్ ఫెయిల్యూరా ఏంటి?
అని అంటుంది శ్వేత. అదేంటి ఇంత కరెక్ట్‌గా ఈమె ఎలా చెప్తోంది? ఈ కొద్ది పరిచయమైన తనతో ఎందుకో అంతా షేర్ చేసుకోవాలని ఉందని మనసులో అనుకొని, అవును ఇంచుమించు అలాంటిదే అంటుంది దివ్య. అసలు ఏమైందో చెప్పు, నేనేమైనా సలహా ఇవ్వగలనేమో అంటుంది శ్వేత. అలాగే అని పేర్లు చెప్పకుండా తన అక్క గురించి, సూర్య గురించి మొత్తం చెప్తుంది. అంతా విన్న శ్వేత ఇప్పుడు నీ సమస్య ఏంటంటుంది. అర్థం కాలేదు. అంతా విని అలా మాట్లాడతారేంటి? అసలు సూర్యని నేను ఎలా పెళ్లి చేసుకోగలను? ఎందుకు చేసుకోకూడదు? మీ అక్కకి సూర్య హ్యాపీనెస్, నీ హ్యాపీనెస్ ముఖ్యం. తనకి ఎటువంటి అబ్జెక్షన్ ఉండకపోవచ్చు. నువ్వు చెప్పిన దాన్ని బట్టి మీ బావ కూడా నీకు ఎగనెస్ట్‌గా ఉండరు. మీ నాన్నకు అసలు ఈ విషయం గురించి తెలియదు. సూర్య ఎవరో కూడా తెలియదు. ఆయన సైడ్ నో ప్రాబ్లం. ఇంతో ఇంకా ప్రాబ్లం ఏంటి దివ్య అని ఎందుకు ఇంతలా ఆలోచించడం? లేదా మీ అక్కని త్వరగా మర్చిపోయి నిన్నెలా ప్రేమిస్తున్నాడని సూర్య మీద నీకు అనుమానమా అని అంటుంది శ్వేత. లేదు లేదు, తన కళ్ళల్లో నా మీద ప్రేమను చూశానంటుంది దివ్య. మరి ఇంకేంటి ప్రాబ్లం? అంతా బాగానే ఉంది కదా, వెళ్ళి సూర్యకి తనని ఇష్టపడుతున్నానని చెప్పేసేయ్, ఆ తర్వాత అంతా అదే సర్దుకుంటుందని అంటుంది శ్వేత. మీరు చెప్పింది కరెక్ట్గానే అనిపిస్తుంది. చాలా చాలా thanks అండి. మీతో మాట్లాడకపోతే నేను ఇదే డైలమాలో ఉండేదాన్నేమో అంటుంది దివ్య. ఇకపైన అలా ఉండకని అంటుంది శ్వేత. ఇప్పటిదాకా పరిచయం లేని నా బాధ కోసం ఇంతలా ఆలోచిస్తున్నారు. నేను బాధలో ఉన్నానని అలా తెలిసిపోయిందంటే మీరు ఏదో బాధలో ఉన్నారని. ఏమైంది, మీ సమస్య ఏంటి అంటుంది దివ్య. ఏం లేదు, నేను బాగానే ఉన్నానంటుంది శ్వేత. అక్కని చాలా మాటలు అన్నానని చెప్తుంది. ఒకసారి కాల్ చేయి మాట్లాడంటే అనుకి కాల్ చేసి స్పీకర్ ఆన్ చేస్తుంది దివ్య. ఏంటి ఇంటికి వెళ్ళారా? తొందరగా రెడీ అయ్యి ఇక్కడికి వచ్చేయండి అంటుంది అను. అక్క సారీ అంటుంది. ఏమైంది దివ్య, ఎందుకు సారీ చెప్తున్నావు అని అడుగుతుంది అను కంగారుగా. సారీ అక్క, ఆ రోజు నిన్ను చాలా మాటలు అన్నాను కదా ఆఫీస్లో, దానికి తర్వాత నేను చాలా బాధపడ్డానని అంటుంది దివ్య. దివ్య పిచ్చా నీకేమైనా? నువ్వు నాకు సారీ చెప్పడం ఏంటి? నేను నిన్ను నువ్వు నన్ను ఏదైనా అనే అర్హత హక్కు ఉంది. నువ్వు నా ప్రాణం. నువ్వేదో అన్నావని అది మనసులో పెట్టుకునే దాన్నా నేను? ఎందుకు ఇలా ఆలోచిస్తున్నావు? అసలు నేను ఎప్పుడూ అదంతా మర్చిపోయాను. నేను బాగున్నాను. నువ్వు అసలు ఆలోచించకు. నా భయం అంతా నీ లైఫ్ ఏమవుతుందని. ఎందుకు ఇలా తయారయ్యావు? నాకేదో చెప్పకుండా దాస్తున్నావు. చెప్తే నేను బాధపడతాను లేదో, కానీ చెప్పకపోతే ఇంకా ఎక్కువ బాధపడతాను. అదే నీకు అర్థం కావట్లేదు. కానీ నీకు చెప్పాలని లేకపోతే చెప్పొద్దు. ఏం లేదక్కా, నేను బాగానే ఉన్నాను. ఇంటికి వెళ్ళి అందరం రెడీ అయ్యి అక్కడికి వస్తామంటుంది దివ్య. ఇంటికి వెళ్ళటం ఏంటి, ఎక్కడున్నావని అడుగుతుంది అను. నాన్న మెడిసిన్స్ అయిపోతే తీసుకురావడానికి బయటకు వచ్చానక్క అంటుంది. సరే జాగ్రత్తగా వెళ్ళు బాయ్ అని పెట్టేస్తుంది. మీ అక్క చాలా మంచిదిలా ఉంది, ఒకసారి చూడాలని ఉంది అంటే దివ్య అను పిక్ చూపించబోతుంటే దివ్య ఫోన్కి మెసేజ్ వస్తుంది. మనీ క్రెడిట్ అయితే వెంటనే అది ఓపెన్ చేసి అక్క నాకు మనీ పంపింది అని అంటుంది. కానీ ఇప్పుడు ఎందుకు పంపింది అంటుంది. నువ్వేమో డల్గా ఉంటున్నావు, ఇప్పుడు నాన్న మెడిసిన్ కోసం వచ్చాను అయిపోయాయి అన్నావు కదా, సో నీ దగ్గర మనీ లేవేమో అనుకుని పంపుంటుంది. ఇప్పుడు నువ్వు ఎందుకు పంపావని రిటర్న్ చేసావనుకో, నీ ప్రాబ్లం మనీ కాదు ఇంకేదో ఉంది అని తనకు అర్థమైపోతుంది. అలా అని అడగకుండా ఉంటే మనీ ప్రాబ్లంతోనే ఇలా ఉన్నావు అనుకుంటుంది. అలాగే ఉండని కొన్ని రోజులు, ఈలోపు నీ లవ్ సెట్ చేసుకో అంటుంది శ్వేత.
ఇంత తక్కువ టైంలో అక్కని నన్ను మీరు భలే అర్థం చేసుకున్నారంటుంది దివ్య. శ్వేత ఒక నవ్వు నవ్వి సరే ఏదో ఫంక్షన్ ఉందన్నట్టున్నావు కదా వెళ్ళు అని అంటుంది. ఇప్పుడైనా జాగ్రత్తగా ఇంటికి వెళ్ళు అంటుంది. అలాగే బాయ్ అని మెడిసిన్ తీసుకొని ఇంటికి వెళ్తుంది దివ్య. ఆ మెడిసిన్స్ రామూర్తి గారికి ఇచ్చి వెళ్ళి రెడీ అవుతుంది. అయ్యో తన నెంబర్ తీసుకుందాం అనుకున్నానే అని అనుకుని తల బాదుకుంటుంది. ఇక్కడ అను రేవతి ఇద్దరు కలిసి మధుని రెడీ చేస్తారు. సుమిత్ర గారు రెడీ అవుతూ కార్తీక్ నువ్వు రెడీ అవ్వు అంటే లేదు మామ్ మీరు రెడీ అయితే మనం అక్కడికి వెళ్ళిపోదాం, నేను అక్కడే రెడీ అవుతానంటాడు కార్తీక్. మరి ఇలా అయితే ఎలా కార్తీక్, కాసేపు కూడా నీ పెళ్ళాన్ని వేరే చోట ఉండనివ్వవా అంటారు. ఎందుకు ఉండనివ్వనమ్మా, అది ఎక్కడ ఉంటే అక్కడే ఉండనిస్తాను, కానీ పక్కనే నేను ఉంటాను, లేదంటే నేను ఉండలేను అంటాడు. సరే ఒక ఫైవ్ మినిట్స్ టైం ఇవ్వు, రెడీ అయిపోతానంటారు. సుమిత్ర గారు ముందు రెడీ అయిపోయి కార్తీక్తో ఆశ్రమానికి వెళ్తారు. అక్కడ అను మధుని రెడీ చేస్తుంటుంది. అను నువ్వు రేవతి రెడీ అవ్వలేదంటే అది నేను వెనక వస్తానత్తయ్య, ముందు మధు వాళ్ళని పంపిస్తాను అని అంటే లేదు మీరు నాతోనే రండి అంటుంది మధు. సరే అంటుంది అను. కార్తీక్ వచ్చి డోర్ కొడితే అను వెళ్ళి ఓపెన్ చేసి ఏంటి అంటుంది. ఇదిగో దివ్య అడ్రస్ అంటాడు కార్తీక్. అయ్యో దీని సంగతే మర్చిపోయాను కార్తీక్, thanks అంటుంది. సరే అని డోర్ వేస్తుంది. ఆ డ్రెస్ పక్కన పెట్టి దివ్య వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు దారిలో ఉన్నామంటారు. ఫైనల్గా ఒక అరగంట కష్టపడి సుమిత్ర గారు అను ఇద్దరు కలిసి మధుకి నీట్గా శారీ కడతారు. సుమిత్ర గారు కాల్ చేయడంతో బ్యూటీషియన్ వచ్చి మధుని రెడీ చేస్తారు. అంత ఫైనల్గా రెడీ అయిన తర్వాత అను వచ్చి వావ్ ఎంత బాగున్నావో తెలుసా అని అంటే అవును కిరణ్ ఖాన్ ఇక్కడికి వచ్చి నిన్ను చూస్తే పెళ్లి చేసుకోకుండానే ఎత్తుకెళ్ళిపోతాడేమో అని అంటారు సుమిత్ర గారు. పెద్దమ్మ మీరు భలే రొమాంటిక్ అని మధు అంటే అవును మా పెద్దమ్మ సూపర్ అంటుంది పక్కనే ఉన్న రేవతి. అబ్బా మీ కోడల్ని కాస్త మార్చండి పెద్దమ్మ, ఎప్పుడు ఏంటి మీ అల్లరి అని అంటుంది కంప్లైంట్ ఇస్తుంది మధు. నా కోడలికి ఏం తక్కువ, మీరేం అల్లరి చేయకండి తనని అని అంటుంది సుమిత్ర గారు. సరిపోయారిద్దరు అత్తా కోడళ్ళు అంటుంది రేవతి. నువ్వు వెళ్ళి రెడీ అవ్వు పోవే అంటారు సుమిత్ర గారు. అను నువ్వు కూడా వెళ్ళి రెడీ అవ్వు అని అంటారు. అత్తయ్య దివ్య వస్తే తనకి డ్రెస్ ఇచ్చి వెళ్తానంటే తను వస్తే నేను ఇస్తానులే, నువ్వు ముందు వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని రాపో అని అంటారు. కోడల్ని కూతుర్లా చూసుకునే మీలాంటి అత్తయ్య అనుకి దొరకటం నాకు చాలా సంతోషంగా ఉంది పెద్దమ్మ అని అంటుంది మధు. ఆవిడ కాస్త బాధపడి అనుని ఎప్పటికీ నా కూతురులాగే చూసుకుంటాను మధు అని అంటారు. అను డ్రెస్ చేంజ్ చేసుకొని బయటికి వస్తుంది. చాలా సింపుల్ నగలతో అలంకరణలు ఏమీ లేకుండా డ్రెస్ మార్చిన అను చాలా బాగుంటుంది. సుమిత్ర గారు అను కోసం తెచ్చిన నగల్ని వేస్తారు. నాకు ఇవన్నీ ఇష్టం లేదు ప్లీజ్ అంటే ఒక్కసారి చూడని వేసి ఏది బాగుంటే అదే పెడతాను, హెవీగా ఏది ఉంచనులే అని అంటారు ఆవిడ. సింపుల్గా ఉన్న ఒక నెక్లెస్ హారం వేసుకుంటుంది. అందులో ఉన్న వేరేవి తీసి మధుని వేసుకోమంటే మధు కోసం నేను స్పెషల్గా ఒక సెట్ ఇచ్చాను, అది మధునే వేద్దామని నీ కోసం తెచ్చింది, నువ్వు మాత్రమే వేసుకోవాలి, ఇది నీ కోసం నేను తీసుకున్నది నీకు మాత్రమే అని అంటారు ఆవిడ. అత్తయ్య అంటుంది. ఓ పాప నేనేమీ ఫీల్ అవ్వలేదు, నీకోసమే అన్నీ స్పెషల్‌గా మీ అత్తయ్య తెస్తే నాకు చాలా సంతోషం, అర్థమైందా అని అంటుంది మధు. ఓకే అని పూర్తిగా రెడీ అయ్యి అద్దంలో చూసుకుంటుంది. చాలా బాగున్నావు తెలుసా, నా పక్కన నువ్వు వస్తే నన్ను పెళ్లి కూతురని ఎవరు అనుకోరు అంటుంది మధు. సుమిత్ర గారు వచ్చి అనుని తన వైపు తిప్పి కాటుక తీసి కాస్త మీద కింద పెడతారు. ఎంత బాగున్నావో తెలుసా, భలే ముద్దుగా ఉన్నావు అని అను నుదుటి మీద ముద్దు పెడతారు. అను కళ్ళు పెద్దవి చేసి చూస్తుంది. నీ పెళ్ళాం ఎంత బాగుందో తెలుసా, చూస్తే ఫ్లాట్ అయిపోతావు, నీ కోసం పంపుతున్నాను చూసుకో అని అంటూ మెసేజ్ పెడతారు సుమిత్ర గారు కార్తీక్కి. అది చూసిన కార్తీక్ కళ్ళు అను కోసమే వెయిట్ చేస్తూ ఉంటాయి. ఇంతలో దివ్య అక్కడికి వస్తున్న దివ్య రా తొందరగా రెడీ అవుతూ ఉంటుంది అని అని తీసుకొని వెళ్ళి డ్రెస్ ఇవ్వబోతుంటే డామినేట్ చేస్తున్నావని అంటుంది మధు అనుని చూస్తూ. అందరూ ఒక్కసారిగా నవ్వుతారు. సేమ్ డైలాగ్ మేమందరం కూడా చెప్తున్నా నమ్మట్లేదు అమ్మా మీ అక్క అని అంటుంది రేవతి. సరే సరే ఇప్పుడు నా కోడల్ని ఏమీ ఆట పట్టిస్తారులే కానీ దివ్య వెళ్ళి త్వరగా రెడీ అవ్వు, అను నువ్వు వెళ్ళి కార్తీక్కి డ్రెస్ ఇవ్వు, ఇక్కడే రెడీ అవుతాను అన్నాడు అని అను చేతిలో కార్తీక్ డ్రెస్ కవర్ పెడుతుంది సుమిత్ర గారు. అలాగే అత్తయ్య అని అను వెళ్తుంది. ఈ డ్రెస్లో కార్తీక్ చూస్తే ఇప్పుడు ఏమంటాడు అని భయం భయంగా వెళ్ళి కార్తీక్ ఉన్న రూమ్ దగ్గర నిలబడి ఆలోచిస్తూ ఉంటుంది. ఆ రోజు ఆల్రెడీ కార్తీక్ ముందు వేసుకున్నాను కదా, బాగానే ఉంది అంటాడా అని ఆలోచిస్తూ ఉంటుంది అను. అను లోపలికి వెళ్ళేసరికి కార్తీక్ ఏదో కాల్ మాట్లాడుతూ అటువైపుకి తిరిగి ఉంటాడు. అమ్మయ్య అని అనుకొని డ్రెస్ని అక్కడ పెట్టి ఇక్కడ నీ డ్రెస్ పెట్టాను వేసుకో కార్తీక్ అని పారిపోవాలని చూస్తున్న అను చేతిని పట్టి దగ్గరగా లాక్కొని ఇంతగా రెడీ అయ్యావు మరి నాకు కనపడకుండానే వెళ్ళిపోతావా, ఎలా ఉన్నాను అని అడగవా అని అంటాడు కార్తీక్. కాస్త జెల్సీ ఫీల్ అవుదామన్నా ఏమాత్రం ఎక్స్పోజింగ్ చేయటం లేదు నువ్వు అని అనుకుంటాడు కార్తీక్. అనుని చూసి మనసులో తలదించి ఎలా ఉన్నాను కార్తీక్ అని అడుగుతుంది చిన్నగా. మాటల్లో చెప్పలేను అని అంటాడు. వదులు అంటుంది చిన్నగా. ఇంకా దగ్గరికి లాక్కొని అను గడ్డం మీద వేలు పెట్టి తలపైకి ఎత్తితే కళ్ళు దించే ఉన్న అనుని చూస్తూ ఇప్పుడు నా వైపు చూడకపోతే ముద్దు పెట్టేస్తానని అంటాడు. వద్దొద్దు అని పెదవుల మీద చేయి పెట్టి కార్తీక్ని చూస్తుంది. ఎంత బాగున్నావో తెలుసా, ఆమె అందం ఒక అద్భుతం, ఆమె నవ్వు ఒక వెలుగు, ఆమె అమాయకత్వం ఒక తీయదనం, ఆమె కంగారు ఒక పజిల్. కార్తీక్ కళ్ళు ఆర్పకుండా అనుని అలాగే చూస్తూనే ఉంటాడు. అలాగే తనని చూస్తుంటే అను ప్రేమ అంతా కూడా ఆ కళ్ళల్లోనే క్లియర్గా కనిపిస్తుంది. కలువలాంటి కళ్ళు ఎక్కడ ఏం చేస్తాడు అనే భయంతో భారంగా తీసుకుంటున్న ఊపిరికి అదురుతున్న ముక్కు చేత్తో గట్టిగా మూసేసిన పెదవులు వెంటనే ఆ చేతుల్ని తీసి కందిన బుగ్గల్ని తన బొటనవేలుతో స్పృశిస్తూ చూడు ఎలా రెడ్గా అయ్యిందో అని అతని వేళ్ళు చెంపల మీద నుండి భయంతో వణుకుతున్న పెదవుల మీదకి వెళ్తాయి. వద్దు అని చెప్పాలని ఉన్న అను పెదవులు ఎంతగా ప్రయత్నిస్తున్నా కూడా ఆ మాట బయటికి రాక పెదవులు మాత్రమే వద్దు అని చెప్తున్నాయి. అనుకి తెలియకుండానే తన నోటి మీద నుంచి తీసిన చెయ్యి కార్తీక్ భుజం మీద పెట్టేసింది. లిప్స్టిక్ వేయకపోయినా కూడా నీ లిప్స్ చాలా బాగున్నాయి అని అంటూ వేలుతో పెదవుల మీద రాస్తూ ఉంటే అను గట్టిగా కళ్ళు మూసుకుంటుంది. మూసుకున్న ఆ కళ్ళ మీద ముద్దు పెట్టి నా దగ్గర నువ్వు సిగ్గుపడాలి కానీ భయపడకూడదురా, నిజంగా చాలా చాలా అందంగా ఉన్నావని అంటాడు కార్తీక్. చిన్న కళ్ళు, వాటికి అనుగుణంగా కదిలే కనురెప్పలు, గట్టిగా ఊపిరి తీసుకుంటున్నందుకు సాక్ష్యంగా అదురుతూ ఉన్న ముక్కు, సిగ్గంతా దాస్తున్న కెంపైన చెంపలు, లైట్గా కదులుతున్న చెవి జూకాలు, సింపుల్ జ్యువెలరీ, ఎటువంటి మేకప్ లేకుండా ముట్టుకుంటే కందిపోయేంత అందంగా ఉన్న ఫేస్, గాలికి ఎగురుతున్న ముంగురులని చెవి పక్కకి నెడుతూ అను కళ్ళలోకే చూస్తూ I love you అను అని అంటాడు కార్తీక్. కార్తీక్ను చూస్తున్న అను కళ్ళు దించేస్తే ఇంకాస్త దగ్గరికి లాక్కొని I love you అని మళ్ళీ చెప్పి ఎంత బాగున్నావో తెలుసా, ఇలాగే నా కళ్ళ ముందరే నిన్ను ఉంచుకోవాలని ఉంది, ఎంత దిష్టి తగులుతుందో ఈరోజు నీకు అని బుగ్గ మీద ముద్దు పెడతాడు కార్తీక్. అలాగే ఇంకాస్త కిందకి వెళ్ళి మెడ మీద ముద్దు పెడతాడు. నాకు తెలుసు నీకు ఇబ్బందిగా ఉంది అని, కానీ సారీ కంట్రోల్ అవ్వడం లేదు. నేనిలా చూస్తూ ఉంటే నీకు దిష్టి తగిలేలా ఉంది, అత్తయ్య దిష్టి చుక్క పెట్టింది అని అంటుంది కష్టంగా మాటలు వెతుక్కొని అను. అనుని వదిలి కిందకి వంగి ఓని చాటున ఉన్న నడుముని చేతుల్లోకి తీసుకొని నడుము మీద ముద్దు పెడతాడు కార్తీక్. కథ ఇంకా ఉంది. మరి ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.